ఏం రిజాల్వ్ అవ్వలేదు, ఎందుకు రిజాల్వ్ అవ్వలేదు, జనరల్గా ఒక అకౌంటబిలిటీ క్రియేట్ చేసే విధంగా అందరం కలిసి రివ్యూ చేసాం. సపోజ్ ఎగ్జాంపుల్ మీకు ఒకటి రెండు ఇవన్నీ డీటెయిల్స్. ఇప్పుడు సిటీ స్కాన్స్ రెండు ఉంటే అవి పనిచేసేవి కాదు, ఒకటి ఆల్రెడీ పనిచేస్తుంది ఇప్పుడు, రెండోది కూడా ఇంకో టూ డేస్లో పనిచేస్తుంది. వాళ్ళకి బ్లడ్ బ్యాంక్లో కొన్ని యూనిట్ ఎక్స్ట్రా ఎక్విప్మెంట్ కావాలి, ఒక టెన్ ల్యాక్స్వి. ఇవి సిఎస్ఆర్ ఫండ్స్లో మనం ఎలా ఇవ్వగలం? అదేవిధంగా కామన్గా కంప్లైంట్స్ పేషెంట్స్ అందరూ కూడా కంప్లైంట్స్ ఎలా ఇవ్వాలి అంటే ఒక ఎనానిమస్ ప్రాసెస్లో కలెక్టర్ గారు మాత్రమే ఓపెన్ చేసే విధంగా కొన్ని ఎక్కడికక్కడ బాక్సెస్, కంప్లైంట్ బాక్సెస్ అన్నీ పెట్టమని చెప్పాం. అదేవిధంగా హాస్పిటల్స్లో కూడా డాక్టర్స్ కానీ డ్యూటీ నర్సెస్ కానీ ఆ వార్డుకు సంబంధించిన వాళ్ళు వాళ్ళు ఉండవలసిన టైమింగ్స్ అవన్నీ పెడితే పేషెంట్స్కి కూడా అర్థమవుతుంది ఎవరెవరు ఉండాలి, ఎంతెంత టైం ఉండాలి అనేది. ఏదన్నా సర్వీసెస్ రాకపోతే వాళ్ళు దాన్ని కంప్లైంట్ చేయగలుగుతారు. ఒక మెకానిజంలో ఇవన్నిటిని కూడా రిజాల్వ్ చేయగలుగుతాం. అదేవిధంగా సూపరింటెండెంట్ గారు చాలా క్విక్గా యాక్షన్ తీసుకొని కొన్ని ఇష్యూస్ని రిజాల్వ్ చేశారు. ఏసీలు పనిచేయకపోవటం కానీ, లిఫ్ట్స్ పనిచేయకపోవటం కానీ ఇవన్నీ ఫిక్స్ అయిపోయినాయి. ఇంకా కొన్ని ఫిక్స్ అవ్వాల్సిన ఇష్యూస్ ఉన్నాయి. అవి మేము చేయగలిగే మేము, కలెక్టర్ గారు చేయగలిగే కలెక్టర్ గారు, ఇలా వన్ బై వన్ రివ్యూ చేసుకుంటూ వచ్చాం. అదేవిధంగా సెకండ్ ఈ రైల్వే ఓవర్ బ్రిడ్జెస్ అన్నీ కూడా చాలా డిపిఆర్లు అన్నీ కంప్లీట్ అయిపోయినాయి. ఇవి మేము రెస్పాన్సిబిలిటీ తీసుకొని సెంట్రల్ లెవెల్లో ఫాలో అప్ చేసుకొని one by one budget basis మీద, ప్రయారిటీ బేసిస్ మీద కంప్లీట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. అవి ఒకటి రివ్యూ చేసాం. ఈ రెండు మేజర్గా రివ్యూ చేసాం. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఈ అగ్రికల్చర్ రిలేటెడ్ ఇష్యూస్ అన్నీ కూడా రివ్యూ చేస్తాం నెక్స్ట్ మంత్. Okay, thank you.
Sir, ఇప్పుడు కేంద్రంలోను రాష్ట్రంలోను ప్లీజ్
వీళ్ళు మాట్లాడిన తర్వాత ఏమైనా మాట్లాడేది ఏమైనా మాట్లాడతారు? మీరు మాట్లాడతారు?
అలాగే యా
చెప్పండి. చెప్పండి.
లోకల్గా ఉన్నటువంటి బ్రిడ్జెస్ అంటే సిటీలో సంజీవ్ నగర్ కానీ, అలాగే డొంక రోడ్డు కానీ, అట్లాగే మన నెహ్రూ నగర్ కానీ, శ్రీనగర్ కానీ ఉన్నటువంటి సీతానగర్ బ్రిడ్జెస్, శ్యామలా నగర్ బ్రిడ్జెస్, ఆర్ఓబిస్ గురించి డిపిఆర్స్ అన్నీ రెడీ అయినాయి. వాటి మీద కూడా సెంట్రల్ మినిస్టర్ గారు, అలాగే కలెక్టర్ గారు, ఎమ్మెల్యేస్ అందరూ కూడా దానికి కావాల్సినటువంటి ఏదైతే అరేంజ్మెంట్స్ ఉన్నాయో దానికోసం సెంట్రల్ గవర్నమెంట్ దగ్గర నుంచి ఫండ్స్ తీసుకుని వచ్చి అది కన్స్ట్రక్ట్ చేయడానికి డిపిఆర్స్ రెడీ చేశారు. ముఖ్యంగా ఎప్పటి నుంచో ఉన్నటువంటి శంకర్ విలాస్ బ్రిడ్జ్ గురించి కూడా ఇప్పుడు డిపిఆర్ రెడీ అవుతుంది. సో ఎప్పుడు యాభై సంవత్సరాలు జరిగినటువంటి విధంగా just within span of two months only we are doing started work. ఇది పబ్లిక్ నోటీస్ నోటీస్ చేయాలని చెప్పి కోరుతాం.
Thank you అమ్మా.
ముఖ్యంగా మన సెంట్రల్ మినిస్టర్ గారు కలెక్టర్తో, సంబంధిత ప్రజాప్రతినిధులతో పీరియాడికల్ మీటింగ్స్ అనేవి చాలా సత్ఫలితాలు ఇస్తున్నాయి. ఎందుకంటే మీటింగ్ కూడా ఏదో వేగ్గా మాట్లాడకుండా ప్రతిదీ కూడా ఆన్ పేపర్ యాక్షన్ ప్లాన్ ఎవరు ఎవరు చేయాలి, ఏ టైంలో చేయాలన్నది కలెక్టర్ గారు ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేయడం, దానికి సంబంధిత అధికారులు కూడా రెస్పాండ్ చేయడం, ఏదైనా ఇబ్బందులు ఉంటే వెంటనే కలెక్టర్ గారి దృష్టికి తెస్తే కలెక్టర్ గారు మంత్రి గారి దృష్టికి తీసుకురావడం, మా ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకొచ్చినప్పుడు మంత్రి గారితో మాట్లాడడం అనేది ఒక కాంక్రీట్గా ప్రజలకి ఏదైతే ఇబ్బందులు ఉన్నాయో వాటికి సంబంధించిన వర్కులు మాత్రం యుద్ధ ప్రాతిపదిక మీద జరుగుతున్నాయి. మా శాసనసభ్యులు చెప్పినట్టు టూ మంత్స్లో గత ఇరవై సంవత్సరాలుగా ఏవైతే పెండింగ్లో ఉన్నాయని అనుకుంటున్నామో అవన్నీ కూడా ఒక ప్రణాళికబద్ధంగా ముందుకు సాగుతున్నాయి.
సార్, కొత్త డిపిఆర్ల కన్నా నంది వెలుగు రోడ్లో చాలా సఫర్ అవుతున్నారు పబ్లిక్. ఇన్కంప్లీట్గా బ్రిడ్జి కట్టేసి వదిలేశారు.
అవును,
ఇన్కమ్
దాని గురించి కొంచెం పట్టించుకోవాలి, ఎందుకంటే చాలా సీరియస్ ఇష్యూ అది.
అది కూడా పట్టించుకుంటాం.
ఐదు సంవత్సరాలు కాలం వెళ్ళిపోయింది కళ్ళ ముందు.
అది
సో దాని గురించే ఇప్పుడు దాని గురించి ఎవరైతే కాంట్రాక్టర్స్ ఉన్నారో వాళ్ళది కూడా రావాల్సినటువంటి ఎస్కలేషన్స్ ఏమైనా ఉంటే దాని గురించి మాట్లాడడం జరిగింది. దాని మీద కూడా పూర్తిగా డిపిఆర్ కాదు, ఆ ప్రాజెక్ట్ని ముందుకు తీసుకుని వెళ్ళడానికి స్టేట్ గవర్నమెంట్ ఫండ్స్ కూడా అలాగే సెంట్రల్ గవర్నమెంట్ ఎస్కలేషన్స్ గురించి కూడా ఈరోజు డిస్కస్ చేయడం జరిగింది.
ఆ ప్రాజెక్ట్లో fifty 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 central government, fifty state. Central government ఇవ్వాల్సినవి అయిపోయినాయి. స్టేట్ గవర్నమెంట్ ఫండ్ లేకపోవటం వల్ల ఆల్ షేర్ వర్క్ అయింది.
ఆ షేర్ వర్క్ అయింది.
స్టేట్ గవర్నమెంట్ దగ్గర మీకు తెలియదు ఏం లేదు, ఈ రోజు డబ్బులు లేవు. నేను కూడా ప్రజలు కోరుకునేది ఏంటంటే మూడు నెలల్లోనో నాలుగు ఐదారు నెలల్లోనో అద్భుతాలు అయితే చేయలేము. ఇది ఎలక్షన్ ముందు చెప్పాం, మళ్ళీ చెప్తున్నాం. ఇన్కమ్ పెరిగిన తర్వాత ఇవన్నీ చేసుకుంటా వస్తాం. ఇందులో కూడా ఏ విధంగా చేయాలో మ్యాక్సిమం మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మనస్ఫూర్తిగా ఎఫర్ట్ పెట్టి వర్క్ చేస్తున్నాం. మాకు సాధ్యమైనంత వరకు చేస్తూ ఉంటాం. అందులో ప్రతి ప్రాజెక్టు కూడా రివ్యూ చేస్తూ ఉంటాం.
సార్, ఆరోగ్య శాఖ మీద, వైద్య వ్యవసాయ శాఖ మీద దృష్టి సారించిన కేంద్ర మంత్రి పెమ్మసాని ఇప్పుడు నగరపాలక సంస్థ మీద దాని మీద ప్రక్షాళన చేసే దిశగా ఎప్పుడు దాని మీద చేయబోతున్నారు? దాని మీద ప్రక్షాళన చేసే అవకాశం ఉందా?
రేపు మున్సిపల్ రేపు ఉన్నాయి మున్సిపాలిటీలో కూడా చాలా ఇష్యూస్ ఉన్నాయి. ఇవన్నీ అగైన్ వన్ టూ డేస్లోనో వన్ వీక్లోనో టూ వీక్స్లోనో ఇలా చేయంగానే అన్నీ సరి అయిపోవు. ఏంటంటే చాలా పొలిటికల్ ఇష్యూస్ ఉన్నాయి. అక్కడంతా వైఎస్ఆర్ గవర్నమెంట్కి సంబంధించిన కౌన్సిల్ ఉంది, ఇవన్నీ ఉన్నాయి. కాబట్టి కొంచెం ఫండ్స్ ఇష్యూస్ ఉన్నాయి. వన్ బై వన్ చేసుకుంటూ వస్తాం.
సార్, కౌన్సిల్ మీటింగ్ ఈరోజు జరపాలని మేయర్ నోటీస్ ఇస్తే ఇంతవరకు జరపలేదని ఆయన ఈరోజు నిరసన తెలియజేశాడు.
ఇక అన్ని politics
Sir sir
sir, sir మీరు దాని మీద
మాట్లాడటానికి రాలేదమ్మా
sir sir
ఏమన్నా మీరే అయితే చెప్పాలి కదా.
మేము. వినండి వినండి, ఇక్కడ ఏ సాధ్యమైనంత వరకు అందరినీ కోఆర్డినేట్ చేసుకొని అందరినీ ఇన్వాల్వ్ చేసుకొని ఇప్పుడు ఉన్నటువంటి రీసోర్సెస్ని ఉపయోగించుకొని ఎంతవరకు పేదవాళ్ళకి మంచి చేయగలమో అనే ఉద్దేశంతో మేము చేస్తున్నది. ఇందులో కానీ టైము రాజకీయాలు మాట్లాడుకుని మీకు నాకు వాళ్ళకి అందరికీ టైం వేస్ట్. Thank you.
Sir, ఒక క్వశ్చన్ ఉంది సార్.
చెప్పండి.
కేంద్రంలోనూ రాష్ట్రంలోనూ అయితే ఫస్ట్ బడ్జెట్ పెట్టబోతున్నారు. ఇరవై రెండు నుంచి రెండు చోట్ల సమ కమెన్స్ అవుతున్నాయి.
ఉమ్.
రాష్ట్రం నుంచి ఎక్స్పెక్టేషన్స్ కూడా చాలా ఎక్కువ ఉన్నాయి. ఎందుకంటే ఎన్డీఏ భాగస్వామి కాబట్టి వన్ మంత్లో మొత్తం జరిగిపోతాయి అని నేనేం ఎక్స్పెక్ట్ చేయను.
ఉమ్.
ఎక్స్పెక్టేషన్స్ అయితే ఉన్నాయి. కేంద్రం నుంచి ఈ బడ్జెట్లో ఎలాంటి సహకారం సహకారం ఈ రాష్ట్రానికి అందొచ్చని మీరు అనుకుంటున్నారు? ఎందుకంటే సీఎం గారు వచ్చి అక్కడ అమిత్ షా గారిని, మిగతా వాళ్ళని కూడా రిక్వెస్ట్ చేశారు. సర్టన్ ప్రాజెక్ట్స్ స్పెసిఫిక్గా ఆయన రిక్వెస్ట్ చేశారు.
ఉమ్.
సో వాటి మీద ఎలా ఉండబోతుందని మీ అంచనా చెప్తారు?
ఇందులో రెండు మూడు ఆస్పెక్ట్స్ ఉంటాయి. డెఫినెట్గా మన రిక్వైర్మెంట్స్ అనేది ఒకటి, రెండోది వాళ్ళ ఎబిలిటీ టు do it అనేది, ఏ కాన్స్ట్రక్ట్ ఏ స్ట్రక్చర్లో.